నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తిలో 10వ తరగతి సప్లిమెంటరీ పరీక్షలకు అన్ని ఏర్పాట్లు పూర్తి. ఎంఈఓ రిపోర్టర్ KSK Sunil. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో ఈ నెల 24 నుంచి జరిగే 10వ తరగతి సప్లిమెంటరీ పరీక్షలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని మండల విద్యాధికారి రవి నాయక్ మీడియా సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా ఎంఈఓ రవి నాయక్ మాట్లాడుతూ ఈ నెల 24 నుంచి 10వ తరగతి సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహిస్తున్నామని, అందుకు ఇన్విజిలేటర్లను, చీఫ్ సూపరింటెండెంట్లను ఏర్పాటు చేశామని, ఈ పరీక్షలకు గుత్తి, పామిడి, పెద్దవడుగూరు మండలానికి చెందిన విద్యార్థులు హాజరవుతారని, అందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, విద్యార్థులు పరీక్షలకు సరైన సమయంలో హాజరు కావాలన్నారు. పరీక్ష కేంద్రాల వద్ద ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా 144 సెక్షన్ అమల్లో ఉంటుందని తెలిపారు.
ఈ 10వ తరగతి పరీక్షల కేంద్రాలని కొన్ని పాఠశాలని కేటాయించడం జరిగింది. కేటాయించబడినటువంటి పాఠశాలల్లో మరియు మౌలిక వసతులతో పాటు అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని ఇన్విజిలేటర్లుగా కూడా తీసుకోవడం జరిగింది. ఆయా పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, చీఫ్ సూపరింటెండెంట్లుగా తీసుకోవడం కూడా జరిగింది. ప్రధానంగా ఈ యొక్క పరీక్షల నిర్వహణ జరిగినంత కాలం అక్కడ 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. పోలీసు వారి బందోబస్తును కూడా నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు 10వ తరగతి సంబంధించినటువంటి ప్రశ్నపత్రాలు కూడా పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. ఆ యొక్క చీఫ్ సూపరింటెండెంట్లు, డిపార్ట్మెంటల్ ఆఫీసర్లు ఈ యొక్క పరీక్ష ప్రశ్నపత్రాలని స్ట్రాంగ్ రూముల్లో భద్రపరచడం జరుగుతోంది. వీటిని ఆయా రోజువారీగా 24వ తారీఖు నుంచి 1వ తారీఖు వరకు జరిగేటువంటి ఈ పరీక్షలకి సంబంధించి ఆ రోజువారీ విత్డ్రా చేసుకొని అక్కడ పిల్లలకి నిర్వహణ చేయవలసిందిగా జరుగుతుంది. సో ఈ ఈ ఈ విషయంలో మరొకసారి అందరికీ తెలియజేయడం ఏమనగా, తల్లిదండ్రులు మీ విద్యార్థులు నిర్ణీత సమయానికి ఆ యొక్క పరీక్షా కేంద్రాలకి చేరుకునేలాగా మీరందరూ కూడా సహకారం చేసి పిల్లలందరికీ మంచి మార్కులతోటి పాస్ అయ్యేలాగా సహకారం అందించి అందరూ కూడా 100% పాస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.